కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలంలో సూపర్ జీఎస్టీ సూపర్ సిక్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గించడం ద్వారా నిత్యావసరాలపైన ధరలు తగ్గాయని మంత్రి సుభాష్ తెలిపారు. డబుల్ ఇంజన్ సర్కారు పరిపాలనలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నట్లుగా మంత్రి చెప్పుకొచ్చారు.
కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమంలో భాగంగా పామర్రు నియోజకవర్గం పమిడిముక్కల మండలం రావడం జరిగింది. ఆయనకి సాదరంగా స్వాగతం చెప్పి బ్రహ్మాండంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ద్వారా పేద మధ్యతరగతి వర్గాల వారికి ఏ రకంగా లాభం చేకూరుతుంది, దేశ ప్రధాని అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు తీసుకున్న ఇట్లాంటి సంస్కరణలు అద్భుతంగా దాదాపుగా అన్ని వర్గాల వారిని ఈరోజు ప్రతి వంద రూపాయలకి ఏడు రూపాయలు ఏ రకంగా పొదుపు కాబోతుంది, ఏడు రూపాయల నుంచి పదమూడు రూపాయల వరకు వంద రూపాయల కొనుగోలులో తగ్గబోతుందంటే ఎన్నికల సమయంలోనే నాలుగు సంవత్సరాలు ఎన్నికలు ఉండగా ఇప్పుడప్పుడే ఎన్నికలు లేవు, అయినా ఎందుకు ఈ రకంగా చేశారంటే బాధ్యతతో చేశారు. ఎనిమిది వేల కోట్ల జీఎస్టీ ఆదాయాన్ని వదులుకొని రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారిని సామాన్యులకు మేలు జరిగే విధంగా దీపావళి పండుగ ముందుకు వచ్చిన విధంగా ముందే వచ్చిన విధంగా ఈరోజు ఈ పొదుపు చేశాం. దీన్ని అందరికీ అర్థమయ్యేలా తెలియజేయడానికి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఒక ఆంధ్రుడు తెలుగువాడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా గర్వించదగ్గ గొప్ప విషయం సంఘటన ఈరోజు రాజధాని దేశ రాజధానిలో జరుగుతుంది. ఏమిటంటే అద్భుతంగా గూగుల్ టెక్ దాదాపుగా ఎనభై నాలుగు వేల కోట్ల పెట్టుబడి, ప్రపంచవ్యాప్తంగా గూగుల్ వాళ్ళు ఏ ప్రదేశం బాగుంటుంది, ఎక్కడ పెడితే బాగుంటుంది అన్న తరుణంలో అక్కడ స్వయాన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెట్టిన ఆంక్షలు, పెట్టుబడులు ఇక్కడే పెట్టండి, విదేశీ ఏదైతే యుఎస్ సంబంధించిన సంస్థలు బయటికి వెళ్ళొద్దు అని ఆంక్షలు పెట్టినా అవన్నీ అధిగమించి ఎక్కడ పెడితే బాగుంటుందని గూగుల్ సంస్థ అధ్యయనం చేస్తే భారతదేశంలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రంలో విశాఖలో ఎనభై నాలుగు వేల కోట్ల పెట్టుబడి పెడితే ఖచ్చితంగా భావితరాలకి రేపటికి ఆ గూగుల్ సంస్థలు వీటన్నిటికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, Visakha junction is a perfect place అని వాళ్ళు ఆలోచన చేశారు. తద్వారా ఈరోజు గూగుల్ టెక్ పెట్టుబడి.
పూర్తిగా పాలు లేకపోతే పన్నీర్ కానీ మిల్క్ బ్రెడ్లు కానీ ఇతర ఇతర వాటి మీద పూర్తిగా జీఎస్టీ ఎత్తివేయటం, అదేవిధంగా ఏదైతే మెడిసిన్స్ ఉన్నాయో సాధారణ మెడిసిన్స్ ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జీఎస్టీ ట్వెల్వ్ నుంచి, అదేవిధంగా లైఫ్ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ విషయంలో పూర్తిగా జీఎస్టీ ఎత్తివేయటం, అదేవిధంగా ఏదైతే ప్రతి పేదవాడి కల సొంతింటి నిర్మాణం, ఆ నిర్మాణం విషయంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక ఇస్తుంటే దానికి దాన్ని ఇంకా బలపరుస్తూ మరి ఈ రోజు జీఎస్టీ విడుదల చేయడం జరిగింది. ఏదైతే సిమెంట్ బస్తాలు ఉన్నాయో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిట్ ఎయిటీన్ పర్సెంట్కి రావటం, అలాగే ఇటుక, ఇసుక, అలాగే కిటికీలు కానీ డోర్లు కానీ అన్నిటి మీద ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తీసుకురావటం, సుమారు వెయ్యి వెయ్యి చదరపు అడుగుల ఇల్లు నిర్మిస్తే ముప్పై లక్షలు అవుతుంటే సుమారు లక్ష నలభై వేల రూపాయలు ఆదా అవుతా ఉంది. కాబట్టి ఈ యొక్క జిఎస్టి ఇటు మధ్య తరగతి పేద కుటుంబాల్లో వెలుగు నింపడానికి తీసుకుని.